నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక లక్ష పదివేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు స్టాకు తగ్గింది, ధర కూడా తగ్గింది. రోజు రోజుకి ఒక నాలుగు ఐదు రోజుల నుంచి రోజు రోజుకి వంద రూపాయల నుంచి అయితే అనంతపురం మార్కెట్లో కానీ చాలా మార్కెట్లో ధరలు అయితే తగ్గుతూ వస్తున్నాయి. ఈ రోజు కూడా అనంతపురం మార్కెట్లో ధర అయితే తగ్గింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఫోర్ హండ్రెడ్ రూపీస్, చార్ సో రూపాయ.